ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. నిన్నటి రోజున శ్రీ శుకమహర్షి వివరించి చెప్పిన మనువుల పేర్లు, ఆయా మన్వంతరాలలో భగవంతుని యొక్క అవతారాలు, ఆయా దేవతలు, ఋషులు మొదలైన వారి పేర్లు మరొక్కసారి తలుచుకొని తరిద్దాము. సూర్యుని కొడుకు ఏడవ వర్తమాన మనువు. పేరు శ్రాద్ధదేవుడనే వివస్వానుడు. ఈయన ఇక్ష్వాకుడు మొదలైన పది మంది పుత్రులను పొందాడు. ఈ మనువు యొక్క దేవతలు ఆదిత్యుడు, వసువు, రుద్రుడు, విశ్వేదేవుడు, మరుద్గణాలు, అశ్విని కుమారులు. పురంధరుడు ఇంద్రుడుగా వ్యవహరిస్తాడు. అదితి కశ్యపులకు భగవంతుడు వామనుడుగా ఉద్భవిస్తాడు. ఇక రాబోయే ఏడు మన్వంతరాలు. సావర్ణుడు ఎనిమిదవ మనువు, బలి ఇంద్రుడు, గాలవుడు, దీప్తిమానుడు, పరశురాముడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, శృంగి ఋషి, వేదవ్యాసుడు వీరు సప్త ఋషులు. ఈ మన్వంతరంలో భగవంతుడు సరస్వతీ గర్భాన ఉదయిస్తాడు. పురంధరు నుంచి ఇంద్ర పదవిని బలికి ఇస్తాడు. దక్ష సావర్ణుడు తొమ్మిదవ మనువు. పారుడు, మరీచి దేవతలు. అద్భుతుడు అనేవాడు ఇంద్రుడు. జుతి మొదలైన వారు ఋషులు. ఆయుష్మానునికి అంబుధార అనే స్త్రీయందు వృషభదేవుడుగా భగవానుడు త్రిలోకాలను వృద్ధిపరుస్తాడు. బ్రహ్మ సావర్ణుడు పదవ మనువు. హవిష్వానుడు మొదలైన వారు ఋషులు. సవాసనుడు, విరుద్ధాధికుడు దేవతలు. శంభుడు ఇంద్రుడిగా వ్యవహరిస్తాడు. విశ్వక్సేన భగవానుడు విషూచి అనే పేరుతో జన్మిస్తాడు. శంభుడితో స్నేహం చేస్తాడు. ధర్మసావర్ణుడు పదకొండవ మనువు. విహంగుడు, కామగముడు, నిర్వాణ రుచి దేవతలు. వైభృతి ఇంద్రుడిగా వ్యవహరిస్తాడు. అరుణాదికులు ఋషులు. ధర్మహేతుడు అనే పేరుతో భగవంతుడు అవతరిస్తాడు.
రుద్రసావర్ణి పన్నెండవ మనువు. ఋతధాముడు ఇంద్రుడు, హరితుడు మొదలైన వారు దేవతలు, అగ్నిధుడు మొదలైన వారు సప్త ఋషులు. భగవంతుడు సుధాముడు పేరుతో అవతరిస్తాడు. రుద్రసావర్ణి మనువు చేత పరిపాలన చేయిస్తాడు. దేవసావర్ణి పదమూడవ మనువు. సుకర్ముడు, సుత్రాముడు దేవతలు. దివశృతి ఇంద్రుడు, నిర్మోకుడు, సత్యదర్శుడు మొదలైన వారు సప్త ఋషులు. భగవంతుడు యోగేశ్వరుడు అనే పేరుతో అవతరిస్తాడు. ఇంద్రసావర్ణి పద్నాలుగవ మనువు. పవిత్రుడు, చక్షుషుడు దేవతలు. శుచి ఇంద్రుడుగా వ్యవహరిస్తాడు. అగ్ని, బాహుశుచి, శుద్ధి, మాయాస్వుడు మొదలైన వారు సప్త ఋషులు. భగవంతుడు బృహద్భానుడు అనే పేరుతో అవతరిస్తాడు. ప్రతి యుగంలో భగవంతుడు సనకాది సిద్ధుల రూపం ధరించి సృష్టిని కల్పిస్తాడు. ఆయా మన్వంతరాలలో ఇంద్రాది దేవతలు, ఋషులు, ఆ మనువు పుత్రులు భగవంతుని అధీనంలో ఉండి ప్రపంచాన్ని రక్షిస్తూ నడిపిస్తూ ఉంటారు. నాలుగు యుగాలు పూర్తయ్యాక వేదాల్లో ప్రభావం నశించినప్పుడు ఋషులు తమ తపోబలంతో మళ్ళీ వాటిని సృష్టించి సనాతన ధర్మం వృద్ధి చేస్తారు. ధర్మం కాపాడుతూ ఉంటారు. భగవంతుడు రాజుల రూపం ధరించి బందిపోట్లను నిర్మూలిస్తాడు, కానీ దర్శనం ఇవ్వడు. ఇలా భూత వర్తమాన భవిష్యత్ కాలాల్లోని మానవులు, ఇంద్రాది దేవతలు, భగవంతుని అవతారం, ఆయన క్రియలు శుకమహర్షి వర్ణించి వివరంగా పరీక్షిత్ మహారాజుకు చెప్పాడు. అది మనం సంక్షిప్తంగా జ్ఞాపకం చేసుకుని తరించాం ఈరోజు. ఇప్పుడు శ్రీమద్ భాగవతంలోని అష్టమ స్కంధంలోని పదిహేనవ అధ్యాయం బలిచక్రవర్తి స్వర్గాన్ని జయించుట విందాం. పరీక్షిత్ మహారాజు శ్రీ శుకదేవుని అడుగుతున్నాడు, ఓ మహానుభావ, భగవంతుడు విశ్వానికే స్వామి కదా, మరి బలిని మూడడుగుల భూమిని ఎందుకు యాచించాడు? బలి ఆయన కోరిక తీర్చినా అతనిని ఎందుకు బాధించాడు? దయచేసి చెప్పండి.
ఆయన ప్రశ్నలు విని శ్రీ శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. దేవాసుర సంగ్రామంలో ఇంద్రుడు బలి భార్యను ఆయన ప్రాణాన్ని హరించి వేశాడు. ఆ తరువాత శుక్రాచార్యుడు బలిని పునర్జీవితుని చేసి ఆయన చేత యథావిధిగా విశ్వజిత్ యజ్ఞం చేయించాడు. ఆ పిమ్మట బలికి అభిషేకం చేయించాడు. అగ్ని మరియు సువర్ణంతో కూడిన రథం వచ్చింది. దానికి ఇంద్రుడి రథానికి ఉన్న గుర్రాల వంటి గుర్రాలు కట్టబడి ఉన్నాయి. సింహం గుర్తులో ఉన్న ఆ రథంలో ధ్వజము అలాగే దివ్యధనుస్సు అంబుల పొది కూడా ఉన్నాయి. ప్రహ్లాదుడిచే ఇవ్వబడిన ఎన్నడూ వాడిపోని ఒక పూలమాలని, శుక్రాచార్యుడిచ్చిన శంఖాన్ని బలిచక్రవర్తి ధరించాడు. బ్రాహ్మణులు యుద్ధ సామాగ్రిని తయారు చేయించి స్వస్తి వచనాలు పలికారు. అప్పుడు బలి బ్రాహ్మణులకు నమస్కరించి ప్రహ్లాదుని అనుజ్ఞతో భృగు ఇచ్చిన ఆ దివ్యరథం ఎక్కాడు. ఆయన కవచం ధరించి ఖడ్గము మరియు అంబుల పొదిని తీసుకుని రాక్షసుల సేనతో ఇంద్రుడి నగరంపైకి దండయాత్ర చేశాడు. ఆ దేవపురిని నాలుగు వైపుల నుంచి ముట్టడించి బలి శుక్రాచార్యుడిచ్చిన శంఖాన్ని పూరించాడు. ఆ శంఖానాదానికి ఇంద్రుడి అంతఃపురంలో ఉండే స్త్రీలకి భయం పుట్టింది. అప్పుడు ఇంద్రుడు దేవతలని తోడు తీసుకుని దేవగురువు బృహస్పతి వద్దకు వెళ్ళి, ఓ భగవంతుడా, మా పాత శత్రువు బలి దండెత్తి వచ్చాడు. ఈ బలి మొత్తం విశ్వాన్ని తాగేసి తన నాలికతో అన్ని దిక్కులని ఊదేసేటట్లుగా ఉన్నాడు అని మొరపెట్టుకున్నాడు. అప్పుడు బృహస్పతి ఇలా చెప్పాడు, ఇంద్రుడా, నేను నీకు బలికి ఉన్న వైరానికి కారణం గ్రహించాను. భృగువు తన శిష్యుడైన బలికి ఉన్న తేజస్సుని పెంపొందించాడు. భగవంతుడు తప్ప ఇంకెవ్వరూ ఇతని ముందర ఇప్పుడు యుద్ధంలో నిలవలేరు. మీరందరూ స్వర్గాన్ని వదిలి ఏవైనా రహస్య ప్రదేశాల్లో దాక్కుని మంచి కాలం కోసం వేచి చూడండి. ఇతని బలానికి పరాక్రమానికి కారణం అతని బ్రాహ్మణులే. అందుకని ఆ బ్రాహ్మణులకి ఇతడి వల్ల అవమానం జరిగినప్పుడు తన బంధువులతో సహా నాశనం అవుతాడు. గురువుగారి పలుకులు విని దేవతలందరూ స్వర్గాన్ని వదిలి పారిపోయారు. దేవతలు వెళ్ళిపోయాక బలిచక్రవర్తి ఇంద్రపురిని తన రాజ్యంగా చేసుకున్నాడు.
అప్పుడు బలి త్రిలోకాలని శాసించడం మొదలుపెట్టాడు. భృగు మహర్షి తన శిష్యుడు విశ్వవిజయానికి సంతసించి అతని చేత అశ్వమేధ యజ్ఞం చేయించాడు. అప్పుడు బలిచక్రవర్తి చంద్రుడి ప్రకాశంలాగా ఆ యజ్ఞ ప్రభావంతో భువనాలలో విఖ్యాతిని, కీర్తిని గడించాడు. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో పదిహేనవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని అష్టమ స్కంధంలో పదహారవ అధ్యాయం, కశ్యపుడు అదితి చేత పయోవ్రతం చేయించడం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.